Hi friends, welcome back to our channel. Friends చూసారు కదా, మేము వరంగల్ వెళ్ళాము ట్రిప్ అని చెప్పాను కదా. వరంగల్ టూ డేసే కానీ ఒక నాలుగు ప్లేస్లు అయితే చూసామండి. ఇంకా చూడాల్సినవి అయితే ఇంకా ఉన్నాయి కానీ టూ డేసే అనుకున్నాము, టూ డేస్ అయితే తిరిగేసామన్నమాట. లక్నవరం చూసారు కదా, నైట్ టైం లైటింగ్తో ఎలా ఉందో డే టైం ఎలా ఉందో చూసారు కదా. నెక్స్ట్ అయితే వాటర్ ఫాల్స్కి వెళ్తామని చెప్పాను కదా అండి, అదైతే అక్కడికి వెళ్ళామన్నమాట. ఇదే అండి అది బొగత వాటర్ ఫాల్స్ అంట. అది నాకు ఇంతకుముందు అయితే తెలీదు. అందరం అయితే అనుకున్నాము వెళ్దామని చెప్పేసి. ఇది వెళ్ళాక వాటర్ ఫాల్స్ చూసాక నెక్స్ట్ ఇంకా వెళ్ళేదారిలో ఏమేమి చూసామో అవి కూడా చూపిస్తానండి. ఇంకేమనేది డిసైడ్ అయితే అవ్వలేదు, అప్పటికప్పుడైతే ప్లాన్ చేస్తారు మా వాళ్ళు. నెక్స్ట్ వే చూస్తూ మా వాళ్ళ కబుర్లు వినండి.
కాదు బా, చెక్ చేస్తున్నారు ఇదన్నారు బా.
శ్రీగంధం
మా బండి ఒక్కదా కూడా ఆపలేదు నిన్న నుంచి.
ఎందుకు చెక్ చేస్తా?
ఎలక్షన్ కోడ్ డబ్బులు చెక్ చేస్తున్నారు.
చిన్నగా అయ్యా, కోతులను చంపక జర.
ఏడైనా పోలీసు వాళ్ళు కనిపించిరా?
ఎంతవరకు మనం పట్టుకోలేదు, మన బండి కూడా ఆపలే.
డాడీ
ఫ్యామిలీ ఉంటే ఆపరేమో.
అంత లేదు ఇప్పుడు ఫ్యామిలీతో.
అందులో ఎవడు ఉన్నాడు తెలుసు.
నాకు భయం.
అందరు కట్టలు వేసుకుంటారు, ఫ్యామిలీని కుదబెట్టుకుంటున్నారు. అంటే
అంటే ఫెస్టివల్ సీజన్ కదా ఇది.
డాడీ ఏందో వచ్చినాక అడవిలో కంటే ఏందో రైట్ సైడ్ అట.
ఏం ఆర్చ్ వస్తుంది
ఇంకా రాలేదే వాళ్ళు.
సమ్మక్క సారక్క జాతర తడువాయి.
ఇక్కడ ఉంటుందా?
లోపలికి పోవాలి పన్నెండు కిలోమీటర్లు.
పన్నెండేనా?
ఇరవై ఐదు.
కానీ ఏముండదట అక్క. అవి అమ్మవార్లని తీసుకెళ్తారు కదా, అమ్మవార్లు ఉంటేనేమో ఆ మనం ఏటూరు నాగారం రావాలి ఇంకా.
అవును, ఏముంటది, మూడు రోజులే ఉంటది.
ఏటూరు నాగారం ఇక్కడ ఎంత ఉంది?
మరి ఇక్కడనే ఉంటది.
నాగారమా?
ఆ
ఇంకా వెళ్ళేదారిలో అయితే ఊర్లో అయితే తాడ్వాయి అంట, ఇంకా వేటూరు నాగారం అని చెప్పేసి చెప్పుకుంటున్నారు ప్లేసెస్. అవైతే నాకు తెలీదు. దీంట్లో అయితే జోకులు వేసుకుంటున్నారనమాట మామ ఇంకా కోడలు అల్లుళ్ళు వాళ్ళైతే. ఆ జోకులకైతే మాకు నవ్వొచ్చి నవ్వుకుంటున్నాము. అవైతే మీరు వినలేరని చెప్పేసి నేను వాయిస్ పెట్టలేదండి. ఇంకా ఇంకా ఇదంతా ఫారెస్ట్ ఏరియా అనమాట. అంతా అడవిలోనే ప్రయాణం అయిందనమాట. ఎన్ని కిలోమీటర్స్ వెళ్ళామో తెలియదు కానీ మేము వెళ్ళేంత దూరం అయితే ఫారెస్టే ఉంది. చాలా బాగుందన్నమాట ఆ ప్లేస్ కూడా. ఇంకా వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళాక అది ఎలా ఉంటుందో చూద్దాము. ఇంకా ముందు వెళ్ళే దారిలోనే ఇంకా సమ్మక్క సారక్క మేడారం జాతర జరుగుతుంది కదా, అది కూడా నేను ఎప్పుడూ చూడలేదండి. వెళ్దాము అని అయితే అనుకుంటున్నాము. మరి టైం ఉంటే వెళ్తాము, లేదంటే లేదు. ఇంకా ఏ ప్లేస్ అనుకుంటామో ఇంకైతే డిసైడ్ అవ్వలేదు. ఇప్పుడైతే వాటర్ ఫాల్స్కి వెళ్దాము.
అది కాదు వాటర్ ఫాల్.
ఉప్పల్ క్రాస్ రోడ్ హైదరాబాద్ పోతుంది బస్.
మీ నుంచి హైదరాబాద్ ఎన్ని కిలోమీటర్లు?
బాగా డైరెక్ట్ ఇట్నే కాళేశ్వరం కొడదాం.
అవును, డ్యామేజ్ చూడాలి.
కాళేశ్వరం అంటేనే కన్నయ్య మాసం.
ఏం కావాలి?
ఏం తెచ్చిర్రు?
నువ్వు దాటినాక చెప్పి నాకు అర్థం కావట్లేదు. బండి దాటినాక అరటి పళ్ళు అంటే వెనక కట్టపోతుంది.
అట్టి పనులే కదా, ఆడ ఊరు సిటీలా ఉందా? ఆడ ఏమన్నా ఈడ ఇది కూడా పెద్దగా ఉంది.
మరి ఏం దొరకట్లేవేంది?
థర్డ్ వాయి వస్తుంది, థర్డ్ వాయిలో తీసుకుందాం.
ఏ ఒకటి పిల్లలు తింటారు బిస్కెట్ ప్యాకెట్లు ఏయో.
ఏడ ఉం-
అయితే జాంకాయ తీసుకుందాం.
ఆడ ఆపు.
ఉన్నాయంటే బిస్కెట్ ప్యాకెట్లు మళ్ళీ.
నువ్వు మాట్లాడకు, నువ్వు పెద్దదాన్ని కాదు పట్టు.
లేస్ ప్యాకెట్లు ఉన్నాయి. అయ్యో
గాయత్రి నీ భలే మామగాడ కూర్చున్నావుగా పోయి పోయి.
అంజయ్యని వదిలించుకుంటే ఈయన తగులుకుంటా. ఇగో ఇక్కడ షాపులు ఉన్నాయి, స్లో చేయి.
ఎవరు పోయినా అట్లా అంటారు.
షాపులలో ఏం కొంటావే?
బిస్కెట్ ప్యాకెట్లు వేసుకున్నా నయమే కానీ
ఏ సెంటర్ రాలే,
ఉన్నాయంటే ఏమి నువ్వు?
అప్పులు ఉన్నాయి బిస్కెట్లు ఆ పండ్లే తీసుకున్నాయి మన జామ పండ్లు.
సెంటర్ రాలే ఆగు.
ఏలు ఈడ
గౌడ రమేష్
ఆ గౌడ గౌడ రమేష్ ఏంటి?
ఏంటిదో అయ్యా గౌడ రమేష్
అరవై కిలోమీటర్ ఉందిగా. ఇగో మేడం ఇట్లా పోవాలి లోపలికి కవిత,
ఆ మేడారం ఇది.
ఇరవై ఐదు కిలోమీటర్లు పోవాలి లోపలికి.
తాన్వాయా ఏదయ్యా ఈడ మరి సిటీ లాగా
తడవాయి
ఏ తాడవాయి రాలే.
రాలే ఇంకా, ఇంకా మనం నలభై కిలోమీటర్లు పోవాలి.
జూమ్ చేయి.
బిస్కెట్.
ఇంకా ఆయన ఉన్న ఆయన అలా ఉన్న ఆయన చదువుతాడు, రారి దిగురా దిగురా అంటాడు.
ఆ సొట్టపోతుంది రా, మోచే పెట్టకరా దాని మీద.
ఇది ఇంకా అనుకోలే మరీ మనమరాలు చేసి తప్ప ఎవ్వరు చేసినా ఊకోడు.
అగో అందుకనే కింద తొంగుతాను.
అదేంటంటే మరి తెలివి ఏమైనా మనవరాలు చేస్తావు పిల్లలు చేసినా ఊకోడు.
ఛీ!
జూమ్ చేయవా?
జూమ్ చెయ్యి.
జూమ్ చేస్తే ఊగుతుంది.
ఇంకో రోజు చేస్తారు.
సరే మహాకిలాడి
అందరు అలానే చేరారు. తర్వాత.
బావ మరదలు ఇల్లురు, బావ మరదలు అల్లురుగా. ఆగనే స్లోగా పో, మనం తీద్దాం. అది
విన్నారు కదా మా గోల ఎలా ఉంటుందో. మాకే మ్యూజిక్ ఏ సాంగ్స్ కూడా అవసరం లేదు, మా గోల మాకే సరిపోతుందన్నమాట. ఒక వెహికల్లో అంతా పెద్దవాళ్ళమైతే కూర్చున్నాము, మేము పిల్లలంతా సరదాగా గడుపుతాము, మీతో మేము ఉండమని చెప్పేసి వాళ్ళు ఒక వెహికల్లో అయితే ఉన్నారు. ముందు వెహికల్లో పిల్లలంతా ఎక్కారనమాట. ఇలా కబుర్లతో అయితే ఇక్కడికైతే వచ్చేసామండి. ఇదిగోండి బొగత వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఎంట్రీ టికెట్ అయితే ఒకరికైతే థర్టీ రూపీస్ అంట అండి. లాస్ట్ టైము మా ఆంటీ వాళ్ళు వచ్చినప్పుడు అయితే టికెట్ ఏం తీసుకోలేదంట అక్కడ అని చెప్పేసి మా ఇక్కడ టికెట్ తీసుకుంటున్నాడు కదా మా అల్లుడు, ఆడైతే అడుగుతున్నాడు లాస్ట్ టైం తీసుకోలేదు కదా టికెట్స్, ఈసారి ఎందుకు తీసుకుంటున్నారు అంటే వాళ్ళు అడిగారంట ఎవరు ఇక్కడ ఉన్నది ఇంతకుముందు అంటే మా వాడు ఒక జోక్ చెప్పాడనమాట, ఏదో తెలిసినట్టుగా. వాళ్ళు నిజంగానే అనుకున్నారు ఏమో అప్పుడైతే టికెట్ లేదు ఇప్పుడైతే ఉంది అని చెప్పారు. అయినా టికెట్ అయితే తీసుకున్నాము. ఇదిగోండి ఇక్కడ
ఇక వాటర్
కొంచెం దూరం లోపలికి వెళ్ళిన తర్వాత అయితే కార్ పార్కింగ్ అక్కడ చేసేసి ఇంకా ఇక్కడ నుంచి మేము వెళ్తున్నాము. ఇవన్నీ ఏంటి లగేజ్ తీసుకొని వెళ్తున్నా అనుకుంటున్నారా అండి, ఇదంతా లంచ్కి అనమాట.
ఆడ పార్కింగ్ లేదు, ఎదురు రాంగ్ సింగిల్ రోడ్ కదా.
ఎదురేరు పోతాయి కానీ ఆడ ఉండడానికి లేదు ప్లేస్.
ఏందమ్మా ఇది పైసలు పెట్టి నడిచి ఎండలా ఇదే ఇంటికాడ ఇంకో పని. ఆ జీడిపప్పు ఇప్పటికి ఇరవై కిలోలు తినొచ్చు. జీడిపప్పు తిన్నది బాగా, బాదం పప్పు తిన్నది, చికెన్ తిన్నది, మటన్ తిన్నది. ఆడికే పోయి ఆడికే ఎంజాయ్ తింటాడు.
ఎంతసేపు?
మేము లంచ్ కోసం అయితే అక్కడ ప్రిపేర్ చేయమని చెప్పాము చెప్పాను కదండి. లక్నవరం దగ్గర వాళ్ళనే చేయమని చెప్పామన్నమాట. రైస్ కర్రీ అయితే చేసి ఇమ్మని చెప్పాము. ఇంకా బయట హోటల్లో అయితే తినలేము, ఇంకా అక్కడ వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళాక లంచ్ టైం అవుతుందని చెప్పేసి వాళ్ళనే ప్రిపేర్ చేయమంటే చేసి ఇచ్చారు. అవైతే మేము తీసుకొని వెళ్తున్నాము. మేము అక్కడి నుంచి వెళ్ళే టైంకి అయితే టిఫిన్ టైం అయింది కదండి. టిఫిన్ చేసుకొని ఇంకా ఇక్కడికి వచ్చాక ఇక్కడైతే లంచ్ దొరకడం ఇబ్బంది కదా, పిల్లలు ఉంటారు, ఇంకెక్కడికి వెళ్ళలేమని చెప్పేసి అక్కడే వాళ్ళని చేసి మనము తీసుకొని అయితే వచ్చామన్నమాట. ఇదిగోండి దగ్గరికి అయితే వచ్చేసాము. చాలా బాగుంది ఇక్కడైతే. ఇంకా మళ్ళీ వాటర్లోకి వెళ్తే బయటికి రాలేము, ఇంకా టైం అవుతుందని చెప్పేసి మేము అక్కడికి వచ్చే వరకు అయితే లంచ్ టైం అయితే అయిందండి. అవన్నీ తీసుకొని వచ్చి అక్కడ కూర్చొని లంచ్ చేశాకే ఇంకా వాటర్లోకి వెళ్దాము అని చెప్పేసి అయితే అనుకున్నాము. ఇదిగోండి ఇక్కడ లంచ్ కోసం అని చెట్టు చూసుకొని అయితే కూర్చున్నాము.
మూడు వేలు కట్టి పోతా
మరి పోతాం.
నువ్వు ఆడనే అంటే బ్యాగ్ అలానే పడేస్తుంది. నేను తేలే, నాకు సంబంధం లేదు.
అంటే ఆ బ్యాగ్ ఒక్కరు పోతుంది ఎందుకు
ఫోన్ పట్టు.
సిరి రారా, మనం పోదాం.
నువ్వు తేలే అన్నావుగా.
సిరి రారా.
ఏ ఎండ.
చేస్తురా?
తెలుసురారా ఇంకా మళ్ళీ కారా ఇది చేస్తూ అలా పోయి జసేపు ఆట ఆడిపోయేదానికి
మీరు తినండి,
సరే,
తినుడు కాదు, ఆడ పోయి ఆడుకునేదానికి ఇక్కడ ఏం చేస్తారు ఇంకా పోయి.
ఏ సరే ఈ గాయత్రి ఒకటి
ఏమైంది మళ్ళా? గాయత్రి ఏమన్నది?
ఆమె నాయ అంటుంది, ఇవేమో నాయ అంటుంది.
కాదు
నీకు దొరికితే
మరి నీకు దొరికే
అయ్యా జాతర అప్పుడు పెట్టిన గద్దలు నువ్వు చూడలే చూడ, లోపలికే పోయినా నేను.
తిన్న తర్వాత అయితే పిల్లలకైతే ఇక్కడ జారుబండ, ఉయ్యాలలు ఇవైతే కనిపించాయన్నమాట. ఇవి కాసేపు ఆడతామని చెప్పేసి ఆ ఎండలోనే అలానే వచ్చి అయితే ఆడుతున్నారు.
రాంగ్ వేసుకుని చెప్పులు.
పట్టుకో. ఎక్కడా
నాకైతే మళ్ళీ పోదా.
తిరగల వడంగా, తిరగల వడంగా ఆగం పట్టిస్తావు.
అది
వద్దురా.
తిప్పొచ్చుగా.
రే.
ఎక్కువ నేనే తిప్పి చేస్తా ఎక్కువ మా ఫోన్.
స్టార్ట్ చేయను, స్టార్ట్. రెడ్ కలర్ బటన్ నొక్కు, నేను నొక్కు.
రైట్ ప్లే ఇటు నుంచి రానా రే. స్టాప్ చేస్తా. ఏ వద్దు, మూత పలుతుంది నీదే. అంటారు ఇది ఊగుతా ఉంది, ఫేస్ ఊగుతలేదు. చాలా రాదురా. ఇది ఒక వీడియో చెప్పు మంచిగా. నేను తిప్పుతా. ఆన్ దగ్గర ఉంది, ఆన్ దగ్గర ఉంది. నార్మల్ ఎక్కడ?
ఇంకా లంచ్ అయిపోయింది, పిల్లల ఆటలు అయిపోయింది. నెక్స్ట్ ఇంకా వచ్చిన పని అయితే చూసుకుందాం పదండి అని చెప్పేసి అన్ని బ్యాగులు అయితే అక్కడ పెట్టేసి మేమైతే వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ వాటర్లోకి వెళ్ళి అయితే తొందరగా బయటికి అయితే రామని చెప్పేసి ముందే చెప్పారనమాట పిల్లలందరూ. ఇప్పుడైతే పిల్లలకి హ్యాపీ అండి. ఏంటంటే ఎప్పుడు మీరు గుళ్ళకే తీసుకెళ్తారు, మమ్మల్ని ఎప్పుడు వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే తీసుకెళ్లరు అని చెప్పేసి గొడవ చేసేవాళ్ళు. మేము ఎక్కువైతే గుళ్ళే వెళ్తాం కదా, చూసారు కదా వీడియోస్, వాళ్ళైతే అలా చెప్తారనమాట. అయితే ఈసారి వాటర్ ఫాల్స్ దగ్గరికే తీసుకెళ్తామని చెప్పాము. ఇక్కడికి వచ్చాకైతే వాళ్ళకి చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకా నెక్స్ట్ వాళ్ళు ఏమేమి ఆడతారో చూద్దామండి. ఎప్పుడు అడుగుతారు కదా వాటర్ ఫాల్స్ అని. ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడైతే ఒక గుడి కూడా ఉందండి. ఇంకా ఏం గుడి అంటే మేము గుడిలోకి అయితే వెళ్ళలేదు, కానీ స్వయంభూ బొగత లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అయితే ఉందండి ఇక్కడ. ఇదిగోండి ఇక్కడి నుంచి అయితే వచ్చారు పిల్లలు, ఇక్కడ స్విమ్మింగ్ చేసామని చెప్పేసి. ఇంతకుముందు అయితే దీంట్లోనే ఎలో చేసేవాళ్ళంట. నెక్స్ట్ అటు సైడ్ వాటర్ ఫాల్స్ ఉన్నాయి కదా, అటు సైడ్ అయితే వెళ్ళని వెళ్ళనిచ్చే వాళ్ళు కాదంట. ఇప్పుడు వెళ్ళనిస్తున్నారో లేదో చూద్దాము దగ్గరికి వెళ్ళాక. ఇక్కడ కింద అంతా కనిపిస్తున్నాయి కదా రాళ్ళు, ఇలా ఈ ఇవ ఇదే అంతా వాటర్లో కింద కూడా అలానే ఉన్నాయన్నమాట. భయమేసింది కానీ దాంట్లోకి వెళ్ళాలంటే వెళ్ళామన్నమాట, ధైర్యం చేసాము, వచ్చాం కదా వెళ్ళి చూడాలని చెప్పేసి. చాలామంది అయితే వచ్చారు.
ఎట్లా తినక్క?
ఇదిగోండి కింద అంతా ఇలా రాళ్ళు రాళ్ళు కనిపిస్తున్నాయి కదా, అక్కడైతే నడవడానికి ఇబ్బందిగానే ఉంది, నడవడానికి అయితే రాలేదు. వాటర్లో కూడా అలానే ఉన్నాయన్నమాట, మొత్తం రాళ్ళు రాళ్ళుగానే ఉన్నాయి. కింద పడతా పడడం లేవడం అన్నీ అయ్యాయి అన్నమాట. అలానే దిగాము వాటర్లోకి అయితే. ఫస్ట్ అయితే భయమేసింది, కానీ పిల్లలు అందరూ వెళ్తున్నా మేము ఎందుకు వెళ్ళలేమని చెప్పేసి మేము కూడా వెళ్ళామన్నమాట. ఇంకా వెళ్ళాకైతే రావాలనిపించలేదు, చాలాసేపు ఉన్నామన్నమాట అక్కడ.
అంటే ఒక ఆడట్టుంది.
ఇదిగోండి ఇక్కడ గుడి ఉందని చెప్పాను కదా, ఇక్కడ నుంచి స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ ఉందన్నమాట లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అంట అది.
టెంపుల్ బాగుంది.
మేము వెళ్దాము అనుకున్నాము, ఇంకా బయటకు రావడమే చాలా టైం పట్టింది. ఇదిగోండి ఇలా ఉన్నాయన్నమాట రాళ్ళు, నడవడానికి అయితే కరెక్ట్గా రావట్లేదు. వెళ్దామని చెప్పేసి ఇంకా టైం అయిపోతుంది అండ్ ఈవినింగ్ అయింది కదా, వెళ్దామని చెప్పేసి బయటకు వచ్చేసాము. ఇప్పుడైతే కొంచెం వాటర్ తక్కువ.
पता है रे मेरे को चढ़ना, पहली बार थोड़ी आ रही हूँ।
మనం చెప్పులు ఎడిద్దాం అక్క,
దీన్ని ఇప్పుడు
కానీ ఫోన్లు ఉన్నాయి కదా,
ఫోన్ ఉంది కానీ నీకు.
ఇచ్చేస్తారు నెంబర్. అల్ల బాగుంది.
చెప్పులు ఏడుతారు?
అక్క ఫోన్ ఎట్లా మరి?
ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఇక్కడికి వస్తే కనుక ఇదైతే మిస్ అవ్వకండి, చాలా బాగుంది. వరంగల్కి వస్తే ఎవరైనా ట్రిప్ అయితే ఇది కూడా చూడండి. మా పిల్లలైతే ఫుల్గా ఆడారనమాట. వాటర్లో ఒక టూ అవర్స్ అయితే ఉన్నాము. నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత మేము సమ్మక్క సారక్క మేడారం అయితే వెళ్దాం అనుకుంటున్నామండి. ఇంకా బయటకు అయితే వచ్చేస్తున్నాము. ఇదండి ఈరోజు ఇక్కడ జలపాతాల దగ్గర వీడియో అయితే. ఆ ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించిందో చూసి కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోవద్దు. లైక్ చేశారు కదా, నెక్స్ట్ వీడియో కూడా చూస్తారని అయితే అనుకుంటున్నానండి. ఇదిగోండి ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాము మేడారం అయితే.